ప్రియాంక చోప్రా, మృణాల్ ఠాకూర్ లాంటి సెలబ్రిటీస్ Egg freezing గురించి మాట్లాడటం మెచ్చుకోదగ్గ విషయం. Egg freezing అంటే ఏంటి? దీని ద్వారా మీ ఫ్యూచర్ రీప్రొడక్టివ్ ప్లాన్స్ ని మీరు ఎలా కాపాడుకోగలరు? Egg freezing అనే ప్రాసెస్లో లేట్ 20s and early 30స్లో మీరు మీ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకొని ఫ్యూచర్లో ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు ఇంతకుముందు ఫ్రీజ్ చేసిన ఎగ్స్ ద్వారా మీరు సేఫ్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఎగ్ నంబర్ తగ్గుతుంది అని అందరికీ తెలిసిన విషయమే. మీ కెరియర్ చాయిసెస్ వల్ల, లేకపోతే అప్పుడే మ్యారేజ్ చేసుకోకూడదు అని అనుకుని ఫ్యూచర్లో మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు మీకు ఎగ్స్ తగ్గిపోయి మీరు ఇన్ఫర్టిలిటీతో బాధపడకుండా ముందుగానే మీరు మీ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకుంటే మీ రీప్రొడక్టివ్ ఫ్యూచర్ని మీరు కాపాడుకోవచ్చు. సో Egg freezing కేవలం సెలబ్రిటీస్కి మాత్రమే అందుబాటులో ఉంటుందని కాదండి, ఎవరైనా కూడా ఇది చేసుకోవచ్చు. ఇది అందరికీ ఫ్రీలీ యాక్సెసిబుల్గా ఉంటుంది. అండ్ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో చాలా మంది వాళ్ళ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకుంటున్నారు. So life insurance, term insurance లాంటివి ఎన్నో మనం చేస్తూ ఉంటాము. Egg freezing ద్వారా మీ రీప్రొడక్టివ్ ఫ్యూచర్ని మీరు సెక్యూర్ చేసుకోండి. Thank you.